ఈరోజు శనివారం. జాతకపరంగా లేదా రాశిపరంగా శనిగ్రహం దోషయుక్తమై ఉందని ఎటువంటి సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చో, శనిగ్రహ దోషాలన్నీ తొలగింపజేసుకుని శని భగవానుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాలేంటో నేటి శుభం లాభం అనే శీర్షికన పరిశీలిద్దాం. ప్రధానంగా ఏ ఇంట్లో అయినా సరే, ఎవరికైనా సరే శనిగ్రహం దోషయుక్తమై ఉన్నట్లయితే, శని బలం తక్కువగా ఉన్నట్లయితే ఆ ఇంట్లో ఉన్న వారికి సేవకుల వల్ల, పనివాళ్ల వల్ల ఇబ్బందులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. గృహంలో కానీ వ్యాపార సంస్థలో కానీ పనివారి వల్ల ఇబ్బందులు ఎక్కువగా వస్తూ ఉన్నట్లయితే వాళ్ళకి శని బలం తక్కువగా ఉందని అర్థం చేసుకోవాలి. అలాగే ఎవరైనా సరే మీ ఇంటి ఆవరణలో, గోశాలలో లేదా పశువులను పెంచే ప్రదేశంలో పశువులకు తరచుగా అనారోగ్య సమస్యలు ఏర్పడుతున్నా కూడా మీ జాతకంలో శని బలం తక్కువగా ఉందని గుర్తించాలి. శని బలం తక్కువగా ఉన్నప్పుడు జీర్ణ సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే ఎవరికైనా తరచుగా శిరోజాలు ఎక్కువగా రాలిపోతూ ఉన్న జాతకంలో శని బలం తక్కువగా ఉందని అర్థం చేసుకోవాలి. శని బలం తక్కువగా ఉన్నప్పుడు ఎంత కష్టపడ్డా సరే కష్టానికి తగిన గుర్తింపు అనేది రాదు. శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువగా ఉంటుంది. ఈ సంకేతాల్లో ఏవి కనిపించినా సరే జాతకంలో శని బలం తక్కువగా ఉందని అర్థం చేసుకోవాలి. అలాగే శని బలాన్ని పెంపొందింపజేసుకోవాలంటే ప్రధానంగా కొన్ని ముఖ్యమైన విధి విధానాలు పాటించాలి. వాటిలో అత్యంత ముఖ్యమైనది మీ గృహంలో నైరుతిలో కలబంద మొక్కను పెంచుకోవాలి. ఏ గృహంలో అయితే నైరుతి ప్రదేశంలో కలబంద మొక్కను పెంచుకుంటారో ఆ ఇంట్లో సభ్యులందరికీ శనిగ్రహం శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే శనిగ్రహాన్ని సంపూర్ణంగా ప్రసన్నం చేసుకోవాలంటే శనివారం మధ్యాహ్నం పూట బెల్లం కలిపిన నల్ల నువ్వులు కాకులకు ఆహారంగా వేయాలి. దానివల్ల శనిదోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే నువ్వులు బెల్లం కలిపి ఉండల్లాగా తయారు చేసి వాటిని శనివారం పూట గోమాతకు ఆహారంగా తినిపించినా కూడా శనిగ్రహ దోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. లేదా నువ్వులు బెల్లం కలిపి తయారు చేసిన పదార్థాలు శనివారం మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల మధ్య ప్రాంతాల్లో ఎవరికైనా పంచిపెట్టినా కూడా శనిగ్రహాన్ని సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. అలాగే కపిల గోవును పూజిస్తే శని దోషాలు తొలగిపోతాయి. శనివారం కపిల గోవుకు ఆహారం తినిపించటం, కపిల గోవుకు పచ్చగడ్డి తినిపించడం ద్వారా, కపిల గోవుకు ప్రదక్షిణలు చేయటం ద్వారా కూడా శనిదోష తీవ్రతను తగ్గింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే శని దోషాలన్నీ పోగొట్టుకోవాలంటే శనివారం రోజు అమావాస్య తిథి ఉన్న రోజు కాళికాదేవి ఆలయ దర్శనం చేయటం, కాళికా అమ్మవారి ఆలయంలో నువ్వుల నూనె దీపాన్ని వెలిగించుకోవటం, కాళికా అమ్మవారి ఆలయంలో ప్రదక్షిణలు చేయటం ద్వారా సంపూర్ణంగా శని దోషాలు తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు.